మనందరం బైబిల్ చదువుతాం, కాని కొన్నిసార్లు కొన్ని అధ్యాయాలు మనల్ని ఆశ్చర్యంలో ముంచెత్తుతాయి.
అవును,
అలాంటిదే ఆదికాండంలోని 24వ అధ్యాయం. మీకు తెలుసా, ఆదికాండము గ్రంథంలోనే అతి పొడవైన అధ్యాయం ఇదే.
నిజమే.
సృష్టి గురించో జలప్రలయం గురించో కాదు, కేవలం ఒక పెళ్లి సంబంధం గురించిన కథ. ఏకంగా 67 వచనాలు.
ఆశ్చర్యంగా ఉంటుంది.
ఇక్కడే నాకు ప్రశ్న మెదులుతుంది. విశ్వాన్ని కేవలం 31 వచనాలలో వివరించగలిగిన దేవుడు ఒక్క పెళ్లిచూపుల కథకు ఇంత స్థానం ఎందుకు ఇచ్చాడు?
మంచి ప్రశ్న.
ఇది కేవలం ఒక అందమైన ప్రేమకథ మాత్రమేనా, లేక ఇందులో దేవుని గుణగణాల గురించి, ఆయన ప్రణాళిక గురించి మనం తెలుసుకోవాల్సిన లోతైన రహస్యాలేమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఆ ప్రశ్న అడగడమే ఈ అధ్యాయాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి మొదటి అడుగు.
అవునా?
మనం గత అధ్యాయంలో చూశాం, అబ్రహాము ప్రాణంగా ప్రేమించే భార్య సారా చనిపోయింది.
అవును.
ఇప్పుడు అబ్రహాము వయసు దాదాపు 140 ఏళ్లు. వాగ్దానానికి ఏకైక వారసుడైన ఇస్సాకుకు 40 ఏళ్లు. కాని ఇంకా పెళ్లి కాలేదు.
అంటే వాగ్దాన సంతానం ఇతని ద్వారానే రావాలి.
సరిగ్గా అదే. కాబట్టి ఈ అధ్యాయం వెనుక ఒక ఆతృత, ఒక అనిశ్చితి, కాని అదే సమయంలో ఒక గొప్ప నిరీక్షణ ఉన్నాయి.
అంటే ఇది కేవలం ఇస్సాకు పెళ్లికథ కాదు.
కాదు, ఇది తన నిబంధనను దేవుడు ఎలా నెరవేరుస్తాడో, ఆయన గొప్పతనం, మంచితనం మరియు ప్రేమ ఎలా కార్యరూపం దాలుస్తాయో మన కళ్లకు కట్టినట్టు చూపించే ఒక అద్భుతమైన ప్రత్యక్షత.
సరే, అయితే ఈ కథలోకి అడుగు పెడదాం. మొదటి వచనం చూద్దాం. ఆదికాండము 24.1. అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడయుండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
ఆ మాట అన్ని విషయములలోనూ ఆశీర్వదించెను అనేది చాలా శక్తివంతమైనది.
అంటే కేవలం ధనం, పశువులు, ఒంటెలు కాదు కదా?
కాదు, కరువులు వచ్చినా, రాజులతో యుద్ధాలు ఎదురైనా దేవుడిచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నాడు.
అయినా అతనిలో ఏదో తెలియని తొందర కనిపిస్తుంది. సమయం మించిపోతోందన్న ఆందోళన కాస్త కనిపిస్తుంది కదూ?
అవును, ఇక్కడ మనం అబ్రహాంలో ఒక రకమైన ఆతృతను గమనించవచ్చు.
ఎందుకంటే దేవుని వాగ్దానమంతా ఒక్కగానొక్క కొడుకు మీద ఆధారపడి ఉంది.
అదే, చేతిలో ఉన్నది ఒక్కటే అవకాశం అన్నప్పుడు మనిషికి కలిగే ఆందోళన అది. అందుకే భయంతో కాదు, ఒక పవిత్రమైన బాధ్యతతో స్పందించాడు.
వచనాలు 2 నుండి 4 చూస్తే అబ్రహాము తన ఇంటిలోకెల్లా పెద్దవాడు, తన ఆస్తి అంతటిమీద అధికారి అయిన నమ్మకమైన దాసుడిని పిలుస్తున్నాడు.
చాలామంది పండితులు ఇతను దమస్కోవాడైన ఎలియాజరని భావిస్తారు.
ఆసక్తికరంగా ఉంది. అయితే ఈ అధ్యాయంలో ఎక్కడా అతని పేరు ప్రస్తావించలేదు. కథకు అంత ముఖ్యమైన వ్యక్తి పేరును ఎందుకు రాయలేదు?
చాలా మంచి ప్రశ్న. చాలామంది వేదపండితులు దీన్నెలా చూస్తారంటే, ఈ సేవకుడి పాత్ర పరిశుద్ధాత్మకు ఒక నీడలాంటిది అంటారు.
పరిశుద్ధాత్మకు నీడలాగానా?
అవును, పరిశుద్ధాత్ముడు ఎప్పుడూ తనను తాను మహిమపర్చుకోడు. ఆయన పని ఎల్లప్పుడూ కుమారుడైన యేసుక్రీస్తును మహిమపరచడమే.
ఓకే.
అలాగే ఈ సేవకుడు తన గుర్తింపును, తన పేరును పక్కన పెట్టి పూర్తిగా తన యజమాని పనిమీద, యజమాని కుమారుడి మీద మాత్రమే దృష్టి పెట్టాడు.
ఆ తరువాత అబ్రహాము ఒక వింత ఆచారం చేయమన్నాడు.
నీ చెయ్యి నా తొడకింద ఉంచుము అని.
అవును,
ఒక్క నిమిషం, ఆ విషయం నాకు వింతగా అనిపిస్తోంది. తొడకింద చెయ్యి పెట్టడమేంటి? ఆ కాలంలో దానికేదైనా ప్రత్యేక అర్థముందా?
ఖచ్చితంగా ఉంది. మనకు వింతగా అనిపించినా దాని వెనుక మూడు లోతైన అర్థాలున్నాయి.
అవేంటవి?
మొదటిది, అది సంతానం మరియు జీవానికి చిహ్నం. హీబ్రూలో తొడ అనే పదానికి యారెక్ అంటారు. ఇది తరచుగా సంతానోత్పత్తికి మూలమైన భాగాన్ని సూచిస్తుంది.
అంటే ఇది రాబోయే వాగ్దాన సంతానం సాక్షిగా చేస్తున్న ప్రమాణమన్నమాట.
సరిగ్గా. రెండవది, అది నిబంధన సంబంధాన్ని గుర్తుచేస్తుంది. సున్నతి అనే దేవుని నిబంధన గుర్తున్న ప్రదేశమది.
ఓ, అంటే దాన్ని తాకడం ద్వారా ఈ ప్రమాణానికి దేవుని నిబంధనే సాక్షి అని చెబుతున్నాడు.
అవును. ఇక మూడవది, అది అధికారానికి లోబడటాన్ని సూచిస్తుంది. యజమాని అధికారానికి పూర్తిగా లోబడుతున్నానని చెప్పడం.
అంటే అది కేవలం ఒక పాతకాలపు ఆచారం కాదు, అది ఒక చట్టపరమైన ఆత్మీయమైన ఒప్పందం.
నిజమే.
ఇక అబ్రాహాము పెట్టిన షరతులు కూడా చాలా కఠినంగా ఉన్నాయి. ఒకటి, కనానీయుల అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు.
అవును.
రెండు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇస్సాకును తిరిగి మెసొపటామియాకు తీసుకువెళ్లకూడదు. ఎందుకంత ఖచ్చితంగా ఉన్నాడు?
మొదటి షరతు ఆత్మీయ పవిత్రత కోసం. కనానీయులు విగ్రహారాధన, అనైతికతతో నిండినవాళ్లు. వాళ్లతో సంబంధం పెట్టుకుంటే దేవుని నిబంధన జనాంగం కలుషితమవుతుందని అబ్రాహాముకు తెలుసు.
ఇది అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అనే క్రొత్త నిబంధన ఆజ్ఞకు పునాదిలాంటిది.
ఖచ్చితంగా. ఇక రెండవ షరతు, ఇస్సాకును తిరిగి తీసుకెళ్లడమంటే దేవుని పిలుపును, వాగ్దాన దేశాన్ని తిరస్కరించడమే.
సరే, కాని ఆ సేవకుడు ఒక సందేహం వ్యక్తం చేశాడు. ఒకవేళ ఆ అమ్మాయి నాతో రాకపోతే అని. అది సహజమే కదా?
అవును. అప్పుడు అబ్రహాము చెప్పిన మాట చూడండి. ఆయనే తన దూతను నీకు ముందుగా పంపును.
అంటే దేవుని సంకల్పం మీద, ఆయన మంచితనం మీద అబ్రహాంకున్న నమ్మకమది.
అచంచలమైన విశ్వాసం.
ఓకే, ఇప్పుడు బంతి పూర్తిగా సేవకుడి కోట్లో ఉంది. వందల మైళ్ళ ప్రయాణం, తెలియని ప్రదేశం, అతని పనిని ఎలా మొదలుపెట్టాడు?
వచనం 10 ప్రకారం సేవకుడు 10 ఒంటెలను, విలువైన బహుమానాలను తీసుకుని నహోరు పట్టణానికి చేరుకుని ఒక నూతి దగ్గర ఆగాడు.
అక్కడ తన తెలివితేటలు వాడలేదు, వెంటనే ప్రార్థన చేశాడు.
సరిగ్గా అదే మనం గమనించాల్సిన విషయం. ఆ ప్రార్థన 12వ వచనంలో ఉంది.
చదువుతాను. నా యజమానుడైన అబ్రహాము దేవుడవైన యెహోవా, దయచేసి నేడు నా కార్యమును సఫలము చేసి నా యజమానుడైన అబ్రహాము మీద అనుగ్రహము చూపుము.
ఈ ఒక్క ప్రార్థనలో దేవుని గుణాల గురించి మనం మూడు అద్భుతమైన విషయాలు నేర్చుకోవచ్చు.
చెప్పండి.
ఒకటి, అతను నా దేవుడా అని కాదు, నా యజమానుడైన అబ్రహాము దేవుడా అని ప్రార్థించాడు.
అంటే తన యోగ్యతను బట్టి కాదు, దేవునికి అబ్రహాముతో ఉన్న నిబంధన సంబంధాన్ని బట్టి అడుగుతున్నాడు.
అవును.
రెండవది, నా కార్యమును సఫలము చెయ్యుము అనే మాట.
దానికేదైనా ప్రత్యేకత ఉందా?
ఆ పదానికి హీబ్రూలో కారా అని వాడారు. దీనికి కేవలం విజయం ఇవ్వు అని అర్థం కాదు.
మరి?
దాని అసలైన అర్థం సంభవించునట్లు చెయ్యి, లేదా ఒక దైవికమైన కలయికను ఏర్పాటు చెయ్యి. అతను అదృష్టాన్ని అడగడం లేదు.
అంటే దేవా, నీవే ఒక అద్భుతమైన కలయికను ఏర్పాటు చెయ్యి అని అడుగుతున్నాడు.
సరిగ్గా. బైబిల్లో అదృష్టం లేదా యాదృచ్ఛికం అనేవి లేవు. ఉన్నదల్లా దేవుని గొప్పతనం, ఆయన సంకల్పం మాత్రమే.
ఇక మూడవది అనుగ్రహము చూపుము అనే పదం. ఆ పదం హీబ్రూలో హెసెడ్ కదా?
అవును.
ఈ హెసెడ్ అనే పదాన్ని అర్థం చేసుకోవాలంటే
అది కేవలం దయ కాదు.
దయకంటే చాలా లోతైనది. దాన్ని నిబంధన పట్ల నమ్మకమైన ప్రేమ అని అనువదించవచ్చు.
అంటే ఒక కమిట్మెంటున్న ప్రేమ.
అవును. సేవకుడు ఇలా అడుగుతున్నాడు, దేవా, అబ్రహాముకు ఇచ్చిన మాటకు కట్టుబడి నీ నమ్మకత్వాన్ని, నీ ప్రేమను ఇప్పుడు చూపించు. ఇది దేవుని మంచితనాన్ని అర్థిస్తున్న ప్రార్థన.
ఆ తర్వాత అతను అడిగిన గుర్తు కూడా చాలా తెలివైనది. తనకు, తన 10 ఒంటెలకు కూడా నీళ్లు పోసే అమ్మాయి కావాలని అడిగాడు.
అది మామూలు విషయం కాదు, అదొక భారీ పరీక్ష.
ఎలా? దాహంతో ఉన్న ఒక ఒంటె కొన్ని నిమిషాల్లో 20 నుండి 30 గ్యాలన్ల నీళ్లు తాగుతుంది.
అమ్మో! అంటే 10 ఒంటెలకు దాదాపు 200 నుండి 300 గ్యాలన్లు.
అవును.
అది మన ఇళ్లల్లో ఉండే వాటర్ ట్యాంక్ సగం నింపినంత. అది కూడా ఒక అమ్మాయి చేత్తో బావిలోంచి తోడిపోయాలంటే నమ్మశక్యంగా లేదు.
ఖచ్చితంగా. అందుకే సేవకుడు అందాన్ని వెతకలేదు. ఆమె గుణాన్ని పరీక్షించాడు. ఆమెకు అసాధారణమైన కష్టపడే తత్వం, ఓర్పు మరియు కనికరం ఉండాలి.
ఇది మనందరికీ ఒక గొప్ప పాఠం.
నిజమే.
ఓకే, అతను ఈ అసాధ్యమైన ప్రార్థన చేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి, చాలా ఉత్కంఠగా ఉంది. వచనం 15 చూడండి.
అతడు మాటలాడుట చాలింపక మున్పే ఇదిగో రిబ్కా బయలుదేరెను.
ప్రార్థన ముగియక ముందే జవాబొచ్చింది.
ఇదే దేవుని సంపూర్ణమైన సమయం. యెషయా 65:24లో చెప్పినట్లు, వారు మొర్రపెట్టక మున్పే నేను ఉత్తరమిచ్చెదను.
అద్భుతం.
సరిగ్గా అదే సమయంలో సరైన కుటుంబం నుండి రిబ్కా రావడం దేవుని ఏర్పాటు. ఆమె అతను అడిగిన దానికంటే ఎక్కువ చేసింది.
ఎలా?
వచనాలు 18-20 ప్రకారం ఆమె త్వరపడి కుండను దించి పరుగెత్తి 10 ఒంటెలకు నీళ్లు పోసింది. ఆమెలో ఎక్కడా బద్ధకం లేదు. సేవ చేయాలనే తపన ఉంది.
ఇది చూసి సేవకుడు ఆశ్చర్యపోయి ఉంటాడు కదా?
అవును, వచనం 21లో ఉంది. ఆమెను తేరి చూచుచూ ఊరకుండెను. అతని ప్రార్థనకు దేవుడు అంత వేగంగా, అంత ఖచ్చితంగా జవాబివ్వడం చూసి అతను మాటలు రాక నిశ్చేష్టుడైపోయాడు.
ఆమె వివరాలు తెలుసుకున్నాక, ఆమె లాబాను సోదరి అని, అబ్రహాము బంధువు అని నిర్ధారించుకున్నాక సేవకుడు గర్వంతో పొంగిపోలేదు.
లేదు.
చూశావా నా ప్రార్థనాశక్తి అని అనుకోలేదు.
అతను వెంటనే దేవునికి సాగిలపడి ఆరాధించాడు. వచనం 27 చదువుదాం.
తప్పకుండా.
నా యజమానుడైన అబ్రహాము దేవుడుగు యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానుని ఎదల తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో ఉండగా యెహోవా నా యజమానుని సహోదరుల ఇంటికి నన్ను నడిపించెనని చెప్పెను.
ఈ ఒక్క వచనంలో రెండు ముఖ్యమైన హీబ్రూ పదాలు మళ్లీ కనిపిస్తాయి. ఒకటి హెసెడ్ అంటే కృప, రెండవది ఎమెత్.
ఎమెత్ అంటే సత్యము.
అవును, ఎమెత్ అంటే నమ్మకత్వం, స్థిరత్వం. దేవుడు తన నిబంధన ప్రేమలో ఎంత నమ్మకస్తుడిగా ఉన్నాడో సేవకుడు గుర్తించాడు.
దేవుడు మాట తప్పనివాడు. ఇదే దేవుని మంచితనం.
ఖచ్చితంగా.
ఆ వచనంలోని చివరి మాట నన్ను చాలా ఆకట్టుకుంది. నేను త్రోవలో ఉండగా యెహోవా నన్ను నడిపించెను.
అవును, ఆ మాట చాలా ముఖ్యం. ఇంట్లో కూర్చుని ప్రణాళికలు వేస్తున్నప్పుడు కాదు, విధేయతతో అడుగు ముందుకు వేసి ప్రయాణంలో ఉన్నప్పుడే దేవుని నడిపింపు స్పష్టంగా దొరికింది.
మనం దేవుని పనిలో చురుకుగా పాల్గొంటున్నప్పుడే ఆయన దారి చూపిస్తాడు.
సరిగ్గా అదే.
సరే, ఇప్పటివరకు జరిగిన ఈ కథను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే దేవుని గురించి మనం ఏ ఏ ప్రధాన గుణాలను నేర్చుకోవచ్చు?
మొదటిది దేవుని గొప్పతనం, గ్రేట్నెస్. ప్రతి సంఘటన, ప్రతి కలయిక ఆయన సంకల్పమే. మన జీవితంలో అదృష్టమనేది లేదు, దైవిక ఏర్పాటు మాత్రమే ఉంది.
రెండవది దేవుని మంచితనం.
గుడ్నెస్.
అవును, ఆయన హెసెడ్ మరియు ఎమెత్ కలిగినవాడు. తన వాగ్దానాల పట్ల నమ్మకమైన ప్రేమను చూపేవాడు. ఇక మూడవది అత్యంత అద్భుతమైనది దేవుని ప్రేమ, లవ్. ఈ కథలో ఒక గొప్ప సువార్త చిత్రం దాగి ఉంది అంటున్నారు. దాన్ని కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఈ కథలో ప్రతి పాత్ర ఒక గొప్ప సత్యానికి సాదృశ్యంగా ఉంది. అబ్రహాము తన ఏకైక కుమారుని కోసం వధువుని సిద్ధం చేసే తండ్రి అయిన దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు.
ఓకే.
ఇస్సాకు బలిపీఠం మీద మరణానికి అప్పగించబడి తిరిగి వచ్చినవాడు ఇప్పుడు తన వధువు కోసం ఎదురుచూస్తున్న కుమారుడైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు.
మరి ఆ పేరులేని సేవకుడు?
అతను తన గురించి తాను చెప్పుకోకుండా వధువుకు బహుమానాలిచ్చి ఆమెను కుమారుని వద్దకు సురక్షితంగా నడిపించే పరిశుద్ధాత్మునికి సాదృశ్యంగా ఉన్నాడు.
అంటే రిబ్కా.
రిబ్కా, ఇది మనందరి కథ. తానెప్పుడూ చూడని వరుడైన క్రీస్తును ప్రేమించి సేవకుని మాట నమ్మి తన పాత జీవితాన్ని వదిలి విశ్వాసంతో ఆయన చెంతకు బయలుదేరే సంఘమునకు, అంటే వధువుకు సాదృశ్యంగా ఉంది.
ఇది నిజంగా అద్భుతం. ఈ పురాతన కథను మన జీవితాలకు ఎలా అన్వయించుకోవాలి? మనకు ఇది ఎలాంటి పాఠాలు నేర్పుతుంది?
మొదటిది, నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ముఖ్యంగా జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు సేవకుడిలా ప్రార్థించాలి. బయట కనిపించే అందం కంటే దైవభక్తి, రిబ్కాలాంటి సేవాగుణం ఉన్నాయా అని చూడాలి.
రెండవది,
రెండవది విశ్వాసం.
కథ చివర్లో రిబ్కాను నీవు ఈ మనుషునితో కూడా వెళ్ళదవా అని అడిగినప్పుడు ఆమె ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళదను అని చెప్తుంది.
ఆమె ఇస్సాకును చూడలేదు, అతని గురించి వింది అంతే.
అవును, సేవకుని మాట నమ్మి బయల్దేరింది. ఇది సువార్తకు మనం ఇవ్వాల్సిన స్పందనలాంటిది. మనం కూడా క్రీస్తు పిలుపుకు స్పందించి ఈ లోకాన్ని వదిలి ఆయన వెంబడి వెళ్లడానికి సిద్ధంగా ఉండాలి.
ఇక మూడవది ఆరాధన. ఇది చాలా ముఖ్యం.
విజయం వచ్చినప్పుడు సేవకుడిలా ప్రవర్తించాలి. తన ప్రార్థన ఫలించిందని గర్వపడకుండా వెంటనే మోకరించి దేవుణ్ణి ఆరాధించాడు.
మన జీవితంలో వచ్చే ప్రతి విజయం దేవుని కృపే అని గుర్తించి వెంటనే ఆయనకు మహిమ చెల్లించాలి.
సరిగ్గా చెప్పారు. చివరికి ఈ కథ ఒక సుఖాంతంతో ముగుస్తుంది. ఇస్సాకు పొలంలో ధ్యానిస్తూ ఉండగా రిబ్కాను చూస్తాడు. ఆమెను ప్రేమించి తన తల్లి సారా మరణం తర్వాత ఆదరణ పొందుతాడు.
ఈ అందమైన ప్రేమ కథలో నిజమైన హీరో దేవుడే.
ఆయనే. ఆయన తన వాగ్దానాన్ని కాపాడే నమ్మకమైన దేవుడు.
ఈరోజు మనం నేర్చుకున్నట్లు దేవుని వాక్యాన్ని లోతుగా ధ్యానించటం కేవలం కొత్త విషయాలు తెలుసుకోవడం కోసం కాదు. ఇది రోజంతా మనతో ఉండి దేవునిపై మన నమ్మకాన్ని బలపర్చుకోవడానికి సహాయపడుతుంది.
అవును, దేవుని మార్పులేని గుణాలను మనం అర్థం చేసుకున్నప్పుడు మన ప్రార్థనా జీవితం కూడా బలపడుతుంది.
తర్వాతి భాగంలో ఏం జరగనుందో తెలుసుకోవాలంటే మాతోనే ఉండండి.
మీరు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజూ దేవుని వాక్యాన్ని లోతుగా ధ్యానించే ఈ ప్రయాణంలో మీరు మాటు పాల్పంచుకోవచ్చు.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.